హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Folliculitis అని పిలువబడే విస్ఫోటనం, మన సంస్కృతంలో దీన్ని విస్ఫోటనం అంటారు, అంటే చీము పొక్కులు, దీన్నే హెయిర్ ఫొలిక్యులిస్ అని కూడా పిలుస్తారు. అంటే ఇది ఒక చర్మ రుగ్మత. వెంట్రుకల కుదులలో ఫంగల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ల వల్ల ఈ సమస్య అనేది వస్తుంది. లక్షణాలు చూసినట్లయితే దద్దుర్లు, దురద, చర్మం ఎర్రగా మారిపోతుంది, ఫస్తో కలిగిన గుల్లలు ఏర్పడతాయి. ముఖం, ఛాతీ, వీపు, చేతులు, కాళ్ళు, తలపై, పిరుదులపై ఎక్కడైతే వెంట్రుకలు ఉంటాయో అక్కడ మొటిమలాగా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది పసుపు, ఇది నిమ్మకాయ. ఈ పసుపు చూర్ణంలో నిమ్మకాయను పిండండి. ఈ విధంగా నిమ్మకాయ రసాన్ని పిండేసి మీకు ఈ హెయిర్ Folliculitis అని పిలువబడే సమస్య ఎక్కడైతే ఉందో అక్కడ దీన్ని ఇలా తీసి అప్లై చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, ఇలా కాస్తంత పసుపులో నిమ్మకాయ రసాన్ని బాగా పిండి అప్లై చేసి ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు ఉంచుకొని కడిగేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల అతి కొద్ది రోజుల్లోనే ఈ చీము పొక్కులు అనేటివి నశించిపోతాయి, అంటే పూర్తిగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.